లోకంలో గమనించండి, అన్నగారు ఐశ్వర్యవంతుడైతే తమ్ముడు అనుసరిస్తాడు. మా అన్నయ్య మా అన్నయ్య పెద్ద వ్యాపారస్తుడు, బిజినెస్ మ్యాగ్నెట్ అని వీడు ఆ మ్యాగ్నెట్ తగులుకుంటాడు ఇనప మొక్కలాగా. అదే మరి అన్నగారు అడుక్కు తింటూ ఉంటే వాడి కర్మండి, వాడి జీవితాన్ని వాడే పాడు చేసుకున్నాడు అని వీడు ఉంటాడు, వీడికి రూపాయి ఇవ్వడు వాడు. ఇది లోకంలో అన్నదమ్ముల పరిస్థితి. పైగా మా అన్నయ్యకి ఎలా బతకాలో తెలియదండి, వీడికి తెలిసింది ఇక్కడ మొత్తం. పోనీ ఏదో అయింది, వాడు బతుకు పాడైంది, మనం వాడికి ఏదో సాయం చేయగలం, చేయించగా చేయగలిగినంత చెయ్యి. వ్యాఖ్యానం దేనికి? నీ తోడ పుట్టినవాడు నీకంటే ముందో వెనకో పుట్టాడు, ఆ మాత్రం చేయలేవు అన్నదమ్ములకు కూడా, బయట వాళ్ళకి కాదే. మా అన్నయ్య ఆస్తి అంతా తగలబెట్టేసుకున్నాడండి అని ఏదో చెబుతాడు వ్యాఖ్యానాలు చేసి తప్ప, అదంతా గొడవ ఎందుకు? మన అన్నగారిని మనం పది మందిలో పలసనెందుకు చేసుకోవాలి, మనం చేద్దాం సాయం, మన అన్న అన్నగారే కదా అని చేయకూడదా? అని లోకంలో అన్నదమ్ములు ఎవరైనా అన్నగారు ఐశ్వర్యవంతుడైతే తమ్ముడు అనుసరిస్తాడు, అన్నగారు పదవిలో ఉంటే తమ్ముడే పెత్తనం చేసేస్తాడు. మంత్రులు ఎమ్మెల్యేలను గమనిస్తే తెలుస్తుంది, అసలు వాళ్ళకంటే ఈ బావమరుదులు తమ్ముళ్ళు వీళ్ళ పెత్తనమే ఎక్కువ. అన్నగారు పదవిలో ఉంటే తమ్ముడు అనుసరిస్తాడు, అన్నగారు ఐశ్వర్యం ఉంటే తమ్ముడు అనుసరిస్తాడు. ఐశ్వర్యము లేక పదవి లేక కట్టుబట్టలతో రాముడు వెళ్ళిపోతుంటే లక్ష్మణుడు అనుసరించాడే, లక్ష్మణుడిని మించినటువంటి త్యాగమూర్తి ఎవరైనా ఉంటారా? ఇది రాముడు. లక్ష్మణుడు చేసిన త్యాగాన్ని గమనించండి అని చెప్పడం కోసమే వాల్మీకి హా అన్నాడు. హా అంటే ఆశ్చర్యార్థకం. ఎంత ఆశ్చర్యం ఇది! ఐశ్వర్యం లేదా, పదవి లేదా, ఏమీ లేదా, బికారిగాళ్లే వెళ్ళిపోతున్నాడు. ఆయన వెనకాల లక్ష్మణుడు వెళ్ళాడు, ఏం ఆశించి పెడుతున్నాడు ఈయన? పైగా ఆయనలాగా ఈయన పెళ్ళైన వాడు, భార్య ఉంది అక్కడ. ఊర్మిళాదేవి గురించి ఆలోచించాలా వద్దా? నాకు ఇష్టమే కాని అన్నయ్య మా ఆవిడ ఒప్పుకోవట్లేదంటే గొడవలేదుగా, చాలా మంది అలాగే అంటారు తప్పించుకోవడానికి. నాకు ఇష్టమే కానండి మా ఆవిడ ఒప్పుకోవట్లే. అప్పటికి ఈయన భార్యావాక్య పరిపాలకుడు, అదో గొప్ప విషయం అది. పితృవాక్య పరిపాలనలాగా భార్యావాక్య పరిపాలకుడు. ఇక్కడ వచ్చింది భార్య, ఆవిడ ఎన్నో మంచి సలహాలు ఇచ్చి ఉంటుంది, అప్పుడు ఈయన ఒప్పుకోడు. ఇది నచ్చింది ఈయనకి, మా ఆవిడ ఒప్పుకోవట్లేదండి. మరి ఆ మాట చెప్పచ్చే, ఏమీ చెప్పకుండా ఊర్మిళకి మాట మాత్రమేనా చెప్పాడో లేదో ఆయన వెనకాల ఈయన వెళ్ళిపోయాడే. అందుకని వాల్మీకి ఆశ్చర్యపడి ఇటువంటి తమ్ముడు ఎవరికైనా ఉంటాడా, రామచంద్రమూర్తి ఎంత అదృష్టవంతుడు అన్నాడండి. అది త్యాగం. పైగా దాని కింద చెప్పిన మాట చూడండి, సుమిత్రానందవర్ధనక. ఆ మాట ఎందుకంటే అక్కడ సుమిత్రకి ఆనందం కలిగించేటువంటి లక్ష్మణుడు, ఆ మాట ఎందుకు ఇక్కడ? చిన్నపిల్లలు అందరికీ ఆనందం కలిగిస్తారు తల్లికి కాదు. లక్ష్మణుడు ఇలా రామచంద్రమూర్తి వెనకాల వెళ్ళడం సుమిత్రకు కూడా ఇష్టమే. ఆవిడ సవతి తల్లి. కౌశల్య కొడుకు అడవిలో గెడుతుంటే సవతి అయినటువంటి సుమిత్ర తన కొడుకుని ఎందుకు పంపుతుంది? ఏ సవతైనా అలా చేస్తుందా? మరో సవతి కదా కైక, మరో సవతి తల్లి కదా, ఆవిడే కదా వనవాసానికి వెళ్ళడానికి కారణం. మరి కైకలాగే సుమిత్ర ఆలోచించచ్చే, పోనీ అంత స్వార్థంగా ఆలోచించకపోయినా మీరు మీరు కొట్టుకోండి, నాకు ఎందుకు వచ్చిన గొడవ, ఒరే రా లక్ష్మణ లోపలికి రారా, తలిపేసేయి, ఫోన్ కట్టేయి అని చెప్పచ్చే. Cell phone not charging.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని ఒక బటన్ నొక్కితే అయిపోయాయి. లక్ష్మణుడు వారు ఊళ్ళో లేరు. అంతే కదా, తల్లి తన కొడుకును కాపాడుకోదు. ఎందుకంటే పైగా తప్పు కూడా లేదండి, లక్ష్మణుడికి ఏం సంబంధం లేదు, సుమిత్రకి సంబంధం లేదు. అది గొడవ కౌశల్యకి, కైకకి, దశరథుడికి సంబంధించింది. హాయిగా పక్కకి తప్పుకోలేదు. లక్ష్మణ ఊళ్ళో రారా, మిరపసునుండ్లు అవి ఉన్న లోపల తినమ్మా కూర్చో, ఏమిటో అడిగి పని లేకుండాను అని అంటే ఆయన పని మా అమ్మ చెబుతుందని ఆయన మాన ఇచ్చే. ఆవిడేం చెప్పిందంటే పిలిచి లక్ష్మణుడు అరణ్యవాసానికి ఎడుతూ సుమిత్రకి నమస్కారం చేసి తల్లికి, అమ్మా అన్నగారు కూడా వనవాసానికి ఎడుతున్నానమ్మా ఆశీర్వదించంటే ఆ తల్లి అంటుందండి, రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం. పురాణాలు చదువుతుంటే కళ్ళ నీళ్లు వస్తాయమ్మా నిజంగా. అనుభూతితో చదవాలి, అనుభూతితో చదవాలమ్మా. తర్వాత తీర్థం ప్రసాదం కోసం చదవకూడదు, అనుభూతి కోసం చదవాలి. గుండె కదిలిపోవాలి చదువుతుంటే, లేని దానికి ఎందుకు చదువు? రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం గచ్చతాత యథాసుఖం. ఆయన వేరే భావం మనస్సులోకి రానీకు. రాముడంటే దశరథుడే, సీతాదేవి అంటే నేనే. నన్ను దశరథుణ్ణి ఎలా సేవించావో లక్ష్మణ, సీతని రాముణ్ణి అలా సేవించు. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం. ఎంత నై ఎంత ధ్వని అండి. మా అంటే లక్ష్మీదేవి. ఆవిడ ఇంకో అర్థం కూడా చెబుతోంది, సీత మామూలు స్త్రీ కాదురా, సాక్షాత్ లక్ష్మీదేవిరా. మన అదృష్టం కొద్దీ పుట్టిందమ్మా మన ఇంట్లో, ఆవిడ్ని రక్షించడం నీ ప్రధాన బాధ్యతమ్మా, అందుకోసం పెడుతున్నావు. రాముడు ఏ రాక్షసులతో యుద్ధం చేస్తూ సీతాదేవి భద్రత విషయంలో అశ్రద్ధ వహించచ్చు, నువ్వు వహించకు నాయనా. భర్త కాకపోయినా కొడుకైనా కాపాడాలి కదా తల్లిని, అందుకే నువ్వు అలా చూసుకో. సీత అంటే నేనే, రాముడంటే దశరథుడు. అంతేకాదు అయోధ్యాం అటవీం విద్ధి, అది అడవి కాదు నాయన, నువ్వు అయోధ్యనైనా ఉన్నట్టుగా అనుకో. యద్భావం తద్భవతి. గచ్చతాత యథాసుఖం, హాయిగా వెళ్ళిరా. హాయిగా వెళ్ళిరా ఏమిటండి? వెళ్ళేదేమన్నా విహారయాత్రగా, విజ్ఞాన యాత్రగా? మళ్ళీ వస్తారో రారో తెలియదు, పద్నాలుగేళ్లు పైగా. ఇది సుమిత్ర. అందుకే అది గ్రహించిన వాడు కాబట్టి వాల్మీకి సుమిత్రానందవర్ధనక. రా లక్ష్మణుడు వెళ్లడంలో సుమిత్రకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి, ఆవిడ అంగీకరించింది. ఇదండి రామాయణం. మానవత్వపు విలువలంటే ఇవి.